పాణ్యం అభివృద్ధికి ఎంతో కృషి చేశా. ప్రజల తీర్పుకు కట్టుబడి ఉన్నామని, జగన్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు మా ఓటమికి కారణం అయ్యాయి. ల్యాండ్ టైటిల్ యాక్ట్ పై టీడీపీ దుష్ప్రచారం చేసి తమ ఓటు బ్యాంకును పెంచుకుందని పాణ్యం వైఎస్సార్సీపీ నాయకులు కాటసాని రాంభూపాలరెడ్డి అన్నారు. ఆదివారం తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తను ఓడినా ప్రజలతోనే ఉంటా, ప్రజల సేవ కొరకు ఎప్పుడు అందుబాటులో ఉంటాన్నారు. టీడీపీ వారు అబద్ధపు వాగ్దానాలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించారన్నారు. ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చెయ్యాలి, లేదంటే ప్రజలు బుద్ధి చెబుతారన్నారు.
ప్రజా తీర్పుని ఎవరైనా కూడా మేము ఆమోదించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజా తీర్పును శిరసావహిస్తున్నాను, కానీ ప్రజాక్షేత్రంలో ఉండి నా కోసం పనిచేసిన కార్యకర్తలకు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి పోరాడుతానని నేను మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను. పాణ్యం నియోజకవర్గం అనునిత్యం ఉండి ప్రజల అవసరాల కొరకై జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాల్లో ప్రజలకు ప్రజలు వెళ్లకుండా గ్రామ సచివాలయాలు నెలకొల్పడం, వాలంటీర్ల ద్వారా గడప గడపకు వెళ్లి ప్రభుత్వ పథకాలు అందజేయడం మా తప్ప. వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయించడం, మరి ఎన్నో సంవత్సరాలు మీరు రిపేర్లు కూడా నోచుకోలేని పంచాయతీ ఆర్ఎన్బి రోడ్లను మరమ్మతు చేయించడం జరిగింది. అది మేము చేసిన తప్ప. సోలార్ నిధితో ఓర్వకల్లు గ్రామంలో అభివృద్ధి పరచడం, అదేవిధంగా ఆ డబ్బులతో ఇతర మండలాలు చేయడం మేము చేసిన తప్ప. పాణ్యం మండలంలో, పాణ్యం టౌన్లో గడివేముల దీనికన్నీ కూడా పాణ్యం టౌన్లో
దైవాధీనం. నేను ఒకటే నా నియోజకవర్గంలో ఉండే ప్రజలకు, నా నాయకులకు, నా కార్యకర్తలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను.
రిపేర్లు కూడా నోచుకోలేని పంచాయతీ ఆర్ఎన్బి రోడ్లను మరమ్మతు చేయించడం జరిగింది. అది మేము చేసిన సోలార్ నిధితో ఓర్వకల్లు గ్రామంలో అభివృద్ధి పరచడం, అదేవిధంగా ఆ డబ్బులతో ఇతర మండలాలు చేయడం మేము చేసిన తప్ప.
రాంభూపాల్ రెడ్డి ఎప్పుడూ మీకోసం ఖచ్చితంగా పనిచేస్తాడు, మీకోసం అందుబాటులో ఉంటాడు. కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేనే లేదు.
పాణ్యం మండలంలో
ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామని నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, నేను కొన్ని పేపర్ కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ పర్సెంట్
పాణ్యం టౌన్లో గడివేముల దీనికన్నీ కూడా పాణ్యం టౌన్లో డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయడం మేము చేసిన తప్ప. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశాం.
మేము నష్టపోయినది ఎక్కడ?
నేను అభివృద్ధి చేయడం తప్పుగా భావించి ఉంటే మాత్రం నన్ను క్షమించండి.
మా ముఖ్యమంత్రి మా మాటని, అధికారులు మా మాట విని ఉంటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనల్ని కొంత ముంచుతాది.
నేను ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా పర్సనల్ లైఫ్ను, నా ఫ్యామిలీ లైఫ్ను టోటల్గా కూడా గడప గడప తప్ప, ప్రజల కోసం తప్ప ఏమాత్రం కూడా కనీసం ప్రజలను అనునిత్యం ప్రజలకు అందుబాటులో చేయడం అనేది నేను చేయడం.
మేము ఆలోచన చేసాం. గడప గడపలో తిరిగి కూడా అడుగుతున్నారు. మీరు దీన్ని మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి వద్దే వద్దు, దాన్ని నిర్లక్ష్యం జరుగుతుందని దాని గురించి ఆలోచన చేయొద్దంటే కూడా.